మనం ఉన్నారా? ఉన్నారా?
పక్కన నిలబడి.
చేసేవాడిని పెట్టుకోవాలి. పక్కాగా చేస్తారంటే అది రాకూడదు. సింపుల్గా ఉండాలి. ఏం చేస్తాను?
యూనిట్ కంప్లీట్ చేసేది.
ఉండు. కాదు, ఇచ్చేదేమో మనం చేయమని, చేసేదేమో వాళ్ళు చేస్తారు.
అంతే సార్.
ఇన్ని చేయకూడదు.
తొమ్మిది లక్షల
ఈ వేరు అవి వేరా?
ఐ న్యూస్.
వెంకటగిరి అసెంబ్లీ ప్రజానీకాన్ని అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం భవిష్యత్తు తీర్పిచ్చే సంవత్సరం. ఐదు సంవత్సరాలుగా మీతో నడిచి మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుకుంటున్న ప్రభుత్వం ఒకవైపు, మాయ మాటలు చెప్పి మాట మీద నిలబడకుండా అధికారంలో వచ్చిన తర్వాత ఇచ్చిన మాట, ఇచ్చిన హామీ వదిలేసే ప్రభుత్వం ఒకవైపు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటారు, మనం ఇచ్చిన మాట మీద నిలబడ్డాం, ఓటు హక్కు, ఓటును అడిగే హక్కు మనకు ఉంది, ధైర్యంగా ఇంటికి వెళ్ళి చెప్పండి మనం చేసిన పని అని ఒకటిన్నర సంవత్సరం క్రితమే మొదలుపెట్టాం. ఇంటింటికి వెళ్ళటం, గడప గడప మన ప్రభుత్వం ద్వారా. ఆ ధైర్యంతోనే రేపు రాబో ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని అడుగుతున్నాం. Why not one seventy five అనే నినాదంతో మేము ఖచ్చితంగా బరిలోకి దిగి అన్ని సీట్లని అన్ని సీట్లలో గెలుస్తామనే నమ్మకంతో ముందుకు పోతున్నాం. ఇన్ని సంవత్సరాలుగా ఎవరూ చేయని పని మన రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ కూడా రేపు పంతొమ్మిది తేదీన జరగబోతుంది విజయవాడ నడిబొడ్డులో. నూట ఇరవై ఐదు అడుగులు, నాలుగు వందల నాలుగు కోట్ల ఖర్చు చేసి ఆయన జీవితానికి సంబంధించిన ఒక మ్యూజియం, అక్కడ ఫుడ్ కోర్టు, ఫౌంటైన్, సాయంత్రం వినోదం, దాంతోపాటు పెంపొందించుకోవడానికి విషయాన్ని అర్థం చేసుకొని మన రాజ్యాంగ ప్రదాత అసలు ఏమి సంకల్పించాడు, ఏమి ఇచ్చాడు మనకు అని తెలియజేస్తూ ఒక పెద్ద మ్యూజియం కూడా రెడీ అవుతుంది. ఇన్ని మంచి పనులు చేస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిలో ఆంధ్ర రాష్ట్రంలో ఉందని తెలియజేస్తూ మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగలు. ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుండాలి, పోలేరమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. I news వారి క్యాలెండర్ ఇప్పుడే ఆవిష్కరించి అవసరమైన విషయాలు కూడా పొందుపరచడం జరిగింది. మంచి ఫోటోలు పెట్టడం, ఉదయం లేయంగానే చూస్తే కూడా ఆహ్లాదకరంగా ఫోటోలు బాగున్నాయి. పదిహేను సంవత్సరాలు వయసు గల ఈ I news కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే ప్రజలకి సరైన వార్తలు అందిస్తూ ఈ దిగ్వి దిగ్విజయ యాత్రని ఇలాగే కొనసాగించ కొనసాగించాలని కోరుకుంటూ, all the best to I News management.